నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ మాధురి.
గురుగారు, కృష్ణతత్వంలో లాస్ట్ ఎపిసోడ్లో మనం భీష్ముడు గురించి, అసలు ఆ భారతం స్టార్ట్ అయింది ఎక్కడి నుంచి అంటే భీష్ముడి దగ్గర నుంచి అంటాం.
అవును
భాష్ ఆ భారతం ఎక్కడ ఎండ్ అయింది అంటే భీష్ముడితోనే అంటాం.
అవును,
అలాంటి భీష్మ మహాపిత గురించి మాట్లాడుకుందాం. ఈరోజు ఎవరి గురించి చెప్పబోతున్నారు?
జగదేక వీరుడైనటువంటి అర్జునుడి గురించి,
జగదేక వీరుడు.
అలాగే శ్రీకృష్ణుడి సగం శరీరమైనటువంటి అర్జునుడి గురించి,
హా,
రాధమ్మ కంటే కూడా శ్రీకృష్ణుడు అభిమానించేటటువంటి అర్జునుడి గురించి.
అబ్బా,
అర్జునుడు అంటే సామాన్యుడు కాదు. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
జగద్గురు.
శ్రీకృష్ణ తత్వాన్ని జగద్గురు తత్వంగా గుర్తించినటువంటి ఏకైక వీరుడు అర్జునుడి గురించి.
ఓకే, అర్జుని తత్వం గురించి తెలుసుకుని తర్వాత శ్రీకృష్ణ అర్జునుల మధ్య ఉండే సయోధ్య గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత కృష్ణతత్వం అర్జున తత్వాన్ని ఎలా ఆ మౌల్డ్ చేసింది అనేది కూడా మాట్లాడుకుందాం.
డెఫినెట్గా అమ్మా. మొట్టమొదట అర్జునుడు నరనారాయణుడు అని మనకు తెలుసు, విన్నాం. నరనారాయణుడు, శ్రీకృష్ణుడు, అర్జునుడు వీళ్ళిద్దరూ దేనికోసం తపస్సు చేశారు? ధర్మ యుద్ధం కోసం. ఇప్పుడు ఎవరైనా ఒక తపస్సు చేసినా ఏదైనా చేసినా దేనికోసం చేస్తారంటే నా కోరిక తీరాలి. ఇప్పుడు అత్రి అనసూయ దంపతులు ఉన్నారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసినటువంటి తత్వంతో దత్తాత్రేయుడు మాకు పుట్టాలి అని ఒక పర్పస్ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి.
అవును.
ఎవరిదైనా సరే స్వార్థం ఉన్నటువంటి ప్రపంచంలో ఎంతవరకు సృష్టి మొదలైన తర్వాత స్వార్థమైనటువంటి సంకల్పాలతోనే తపస్సులు చేశారు. కానీ నరనారాయణులు ఇద్దరు మాత్రమే స్వార్థం లేనటువంటి ధర్మ రక్షణ, ధర్మ దుష్ట శిక్షణ కోసం, అధర్మం పైన ధర్మం గెలవాలనేటటువంటి ఉద్దేశ్యంతో మాత్రమే ఈ కృష్ణార్జునులు ఇద్దరు తపస్సు చేశారు. అందువల్లనే ఇప్పటికీ కూడా మనం కృష్ణార్జునులు అని చెప్పుకుంటాం. అర్జు వాళ్ళిద్దరినీ రిప్లేస్ చేసేటటువంటి వాళ్ళు లేరు. కృష్ణుణ్ణి జగద్గురువుగా, అర్జునుడిని జగదేక వీరుడుగా మనం చెప్పుకుంటాం. శ్రీకృష్ణుడికి అర్జునుడికి మధ్య అసలు భేదమే లేదు. ఎలా అయితే శివుడికి మరి తర్వాత విష్ణువుకి మధ్య భేదం లేదో, నారాయణుడు శివుడు ఇద్దరు ఒకటే. అలాగే పార్వతి పరమేశ్వరుడు ఇద్దరు వాళ్ళిద్దరినీ ఎవరు కూడా విడదీయలేరు. వాక్కు వాక్కు యొక్క శక్తి మాటల్లో fire and its combustible power.
అగ్ని దాని దాహక శక్తి ఎలాగైతే వాళ్ళు అన్నారో అలాగే కృష్ణార్జునులను కూడా అగ్ని దాని దాహక శక్తి అన్నారు. అందువల్లనే అగ్నిదేవుడి చేత గాంధీవాన్ని ఇప్పించాడు స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మే.
హ్మ్.
మహా అస్త్రాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ఆయన డైరెక్ట్ చేస్తూ ఈయన ఇలా సంపాదించుకో అని చెప్పి రెచ్చగొట్టి అవసరమైన చోట, అలాగే పాశుపతాస్త్రాన్ని తెచ్చుకోమని ఆయన ఇలా వ్యాసుల వారి యొక్క సలహా చేత ఇప్పించి, అక్కడ వ్యాసుడు కూడా శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారమే. వ్యాసుడి సలహా మీదే వెళ్ళి ఈయన ఈ యొక్క అస్త్రాలన్నీ కూడా సంపాదిస్తాడు అర్జునుడు. అంటే ధర్మం మీద అంత అమితమైన ప్రేమ అర్జునుడికి. ధర్మరక్షణ చేయాలనే దృఢ సంకల్పం, వజ్ర సంకల్పం అర్జునుడిది. కాబట్టి అదే కర్ణుణ్ణి మీరు తీసుకున్నట్లయితే ఆయన శంకుచూడు అనేటటువంటి ఒక రాక్షసుడు. ఆయన ఆ సూర్యుడితో సమానమైన తేజస్సు కావాలని లోక కళ్యాణం కోసం ఏం కోరుకోలేదు.
హ్మ్.
కానీ ఇక్కడ అర్జునుడు లోక కళ్యాణం కోసం కోరుకున్నాడు. అందువల్లనే అర్జునుడిని జగదేక వీరుడు అన్నారు. ఇప్పుడు ఈ అర్జునుడు ఎలా అంటే, మా ద్రౌపది స్వయంవరం జరుగుతున్నప్పుడు, బాబా నేను ఇప్పుడు ద్రౌపది స్వయంవరానికి వెళ్తున్నాను, నేను ఎలా కొట్టాలో చెప్పు అంటే ప్రతి చిన్నదానికి శ్రీకృష్ణుడి మీద డిపెండ్ అయ్యేటటువంటి తత్వం అర్జున తత్వం.
ఓకే.
తల్లి ఏ విధంగా తల్లిని వదలనటువంటి పసికందు, నెలల పసికందు డిపెండ్ అవుతాడా? అవుతాడు కదా, తల్లి మీదే డిపెండ్ అవుతాడు.
హ్మ్.
తల్లి పెడితేనే తాగుతాడు, లేకపోతే తల్లి పెట్టకపోతే తిండి తిండు, వాడికి తెలియదు పాపం తినడం.
హ్మ్.
అంత అమితమైనటువంటి భక్తి ప్రపత్తులు అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ మీద ఉన్నాయి.
అసలు వీళ్ళ బాండ్ ఇలా కుదరడానికి కారణం ఏంటి గురువుగారు?
అంటే వాళ్ళిద్దరూ కారణజన్మలు. శ్రీకృష్ణుడి శరీరంలో సగభాగం అన్నాను కదా. ఇప్పుడు రాధమ్మ తల్లి కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సగభాగమే. అయితే వాళ్ళు ధర్మరక్ష, మళ్ళీ మనం చాలా సంతోషించదగ్గ విషయం ఏంటంటే, అరే శ్రీకృష్ణుడు అప్పుడు పుట్టాడు, అర్జునుడు అక్కడ పుట్టాడు, మనందరం ఉన్నాం అప్పుడు.
హ్మ్.
అయితే వాళ్ళని చూసి మళ్ళీ మిస్ అయిపోయామే అనుకోని అవసరం లేకుండా మళ్ళీ మహాభారత యుద్ధం జరుగుతుంది, మళ్ళీ కృష్ణుడు పుడతాడు, మళ్ళీ అర్జునుడు పుడతాడు. అప్పుడు మనం ఏ పార్టీలో ఉండాలో డిసైడ్ చేసుకునేది మనమే. శ్రీకృష్ణుడికి అర్జునుడికి దగ్గరగా ఉండాలి అని మనం ఈ టైం, ఈ పీరియడ్ ఇచ్చిందనమాట పరమాత్మ మనకిచ్చింది. అంటే నిరంతర
ఇక్కడ చేసుకున్న కర్మనే మనకు అక్కడ ఎక్కడ ఉండాలని డిసైడ్ చేస్తుంది.
డిసైడ్ చేస్తుంది.
ఓకే.
అందువలన వీళ్ళిద్దరికీ బాండ్ ఎలా కుదిరింది అని అంటే, ఇద్దరిది single aim, birds of the same feather they flock together. ఇద్దరు లక్ష్యాలు ఒకటే, అండ్ లైక్ మైండెడ్ పీపుల్ ఇద్దరు. సో ఒక మహా ఉద్యమము, ఒక మహా అచీవ్మెంట్ని మనం సాధించాలి అనుకున్నప్పుడు మనకి లైక్ మైండెడ్నెస్ ఉన్నటువంటి వాళ్ళందరూ ఎలా అయితే వస్తారో ఆ లైక్ మైండెడ్ పీపులే పాండవాస్ అన్నమాట. పాండవ సైన్యము, పాండవాస్.
ఓకే.
అండ్ ఈ ఈయనే krishna. అందువల్లనే బర్బరీకుడు అక్కడ ఘటోత్కచుని కుమారుడిని సాక్ష్యంగా గాంధారికి చెప్పమన్నప్పుడు ఆ పర్వతం పైన ఉండి యుద్ధం చేసేది ఎవరు? కృష్ణుడే బాణం వేస్తున్నాడు అర్జునుడి రూపంలో, కర్ణుడి రూపంలో దాన్ని ఎదుర్కొంటున్నాడు.
పాండవ సైన్యంలో ఉన్న భటులంతా కృష్ణుడి కనుక కనబడ్డారు, ఈ కౌరవ సైన్యంలో ఉన్న భటులంతా కృష్ణుడిగానే కనబడ్డారు. అక్కడ ఉన్నది కృష్ణుడే తప్ప వేరే ఎవరు లేరమ్మా నాయనమ్మా అని చెప్పి బర్బరీకుడు గాంధారికి చెప్తాడు.
హ్మ్.
అంటే అంతా వసుదే అంతా వసుధైక కుటుంబం, కృష్ణమయం.
కృష్ణమయం.
ఆ కృష్ణుడిలో సగ భాగము తన శిష్యుడు కాబట్టి ఆ యొక్క గౌరవాన్ని అర్జునుడికి ఇచ్చాడు కృష్ణుడు.
ఓకే.
అంటే కృష్ణుడు అనుగ్రహం, మనం మా గురువుగారంటే నాకు ఇష్టం, మా గురువుగారంటే నాకు ఇష్టం అంటే సరిపోదు. మనం గురువుగారి యొక్క అనుగ్రహం కోసం ప్రతి నిమిషము ప్రతి క్షణము శ్రమించాలి. అక్కడ అర్జునుడు శ్రీకృష్ణుడు తన గురువుగా తప్పించిపోయాడు, తన గురువు కావాలనుకుని. అందువలన ఏ విధంగా అయితే పది నెలల పసిపిల్లలు ఎలా అంతవరకు ఎలా అయితే డిపెండ్ అవుతారో ప్రతి చిన్న విషయాన్ని బావా krishna అని అడిగేవాడు. అక్కడ మాతా రామో మత్ పితా రామచంద్ర స్వామి రామో మత్ సఖా రామచంద్ర సర్వస్వం మే రామచంద్రో దయాళుర్నాణ్యం జానే నైవ జానే న జానే. నా తల్లి కృష్ణుడు, నా తండ్రి కృష్ణుడు, నా సఖుడు కృష్ణుడు, నా యొక్క సర్వస్వము కృష్ణుడే, నా కృష్ణుడు తప్ప వేరేది ఎవరికి తెలియదు, అతనే రాముడు అనేటటువంటి తత్వంతో ఆంజనేయుడు కానీ అర్జునుడు కానీ మెలిగారు.
హ్మ్.
కాబట్టే అప్పుడు ఆ ద్రౌపది స్వయంవరం కోసం వెళ్తుంటే బాబా ఎలా చేయాలంటే నువ్వు వెళ్ళు, ఏముంది, క్రింద చూడు, క్రింద చేప తిరుగుతోంది, పైన చేప తిరుగుతోంది, క్రింద నీళ్ళల్లో కనబడుతుంది చూడు, బాణం కూడా అంటాడు. బాణం కూడా అంటే వెళ్తాడు, బాణం వేసేస్తాడు, గెలిచేస్తాడు, స్వయంవరం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆఫ్టర్ వన్ ఇయర్ వీళ్ళంతా ఒక సభలో కలుసుకుంటారు, ఒక పార్టీలో.
హ్మ్.
బాబా నువ్వు నేను బాణం వేసే కొట్టే అన్నావు, నేను వేసేసాను కొట్టేశాను, ఇందులో నువ్వు నాకు సహాయం చేసింది ఏమిటి?
హ్మ్.
నేను నీ మీద డిపెండ్ అయినందుకు నువ్వు నాకేం చేసావు చెప్పు. నా నా సొంత ప్రతిభ వల్లే కదా కొట్టిపడేశాను, నువ్వు ఊరికే జస్ట్ కొట్టే అన్నావు, కొట్టేశాను అంటాడు.
హ్మ్.
నేను నువ్వు చేయమన్నదే చెప్పాను, నువ్వేం చేయాలో చెప్పాను, కానీ నేనేం చేస్తానో నీకు చెప్పలేదు.
హ్మ్.
ఇక్కడ వాటర్ కదలకుండా ఆపాను, నువ్వు కొట్టే టైంలో చేప కదలకుండా ఆపాను, లేకపోతే నువ్వెక్కడ కొడతావు అంటాడు. అంటే పరమాత్మ ఎప్పుడు తాను చేసేది చెప్పడనమాట. మనల్ని వెళ్ళి జాబ్కి ఇంటర్వ్యూ పెట్టు,
నీ ప నీ పని నువ్వు సక్రమంగా చేయి.
అదే కర్మ సిద్ధాంతం భగవద్గీతలో.
ఓకే.
కాబట్టి ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఈ ఈ కృష్ణతత్వాన్ని, ఈ యొక్క భగవద్గీతను చదవండి అంటే అదేదో మత గ్రంథంలాగా మన యువత భయపడిపోయి పుస్తకాలే తీయం మనం.
హ్మ్. హ్మ్.
అసలు ఎంత చిన్న చిన్నగా నీ ఇంటర్వ్యూకి నువ్వు ప్రిపేర్ అయ్యేళ్ళు, నీ స్టూడెంట్కి నువ్వు ఎగ్జామ్కి నువ్వు స్టూడెంట్కి ప్రిపేర్ అయ్యేళ్ళు, నీ తల్లిని నువ్వు చూసుకో, నీ తండ్రిని నువ్వు చూసుకో అని చెప్పేదే భగవద్గీత గ్రంథం. అందులో ఏ విధమైనటువంటి పరమార్థతత్వము ఉండదు.
నీ తల్లి పరమాత్మ, నీ తండ్రి నీకు నిన్ను నీకు జన్మనిచ్చిన తల్లిని జాగ్రత్తగా చూసుకో నాయన. నీ తండ్రి నీకు డబ్బులు ఇచ్చి పెంచి పెద్ద చేశాడు పాపం, ఆయన్ని చూసుకో వార్ధక్య దశలో అని చెప్పేదే భగవద్గీత. నీ టీచర్లు వాళ్ళ రక్తాన్ని ఖర్చు పెట్టి నీకు విద్య నేర్పించారు, వాళ్ళే రీ స్పిరిచువల్ గురూస్ నాయన, వాళ్ళ గురు రుణం తీర్చుకో. నీ వంశమంతా కూడా నీకు ఇచ్చింది పితృరుణం, పితృలోకానికి పితృరుణం తీర్చుకో నాయన. సమాజం లేకుండా నేను ఒంటరిగా తీసుకెళ్ళి నీకు ఇప్పుడు ఒక కాలేజీలో నీకు అడ్మిషన్ వచ్చింది, ఆ అడ్మిషన్ మొత్తం ఎంటైర్ క్యాంపస్లో ఒక్కడు కూడా స్టూడెంట్ లేడు, నువ్వు ఒక్కదానివే ఉన్నావు. హాస్టల్లో ఉండాలా, మనం సిటీకి ఒక మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉండాలి, అక్కడ ఎవరూ లేరు, అసలు అరణ్యం కింద ఉంది అదంతా, ఎవరు మనుషులే లేరు. నువ్వు చేరతావు అడ్మిషన్ ఇస్తే? ఎవరు ఒకదానివే ఉండాలి, నువ్వు అడవిలో ఉండాలా, ఎవ్వరూ చేరరు.
అక్కడ టీచర్స్ ఉంటారు కదా.
టీచర్స్ ఉంటే ఆ టీచర్స్ కూడా మంచోళ్ళు కాదో మనకు తెలియదు కదా. సో నువ్వు ఒక్కదే స్టూడెంట్, అందరూ మగాళ్ళు, సో ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి అదే సొసైటీలో ఇంకొక పది మంది స్టూడెంట్స్ ఉండి ఒక్కొక్క క్లాస్కి నలుగురు నలుగురు చొప్పున ఉంటే మనము భయపడం. అంటే సొసైటీ యొక్క అవసరం ఎప్పుడూ మనకు ఉంటుంది. కాబట్టి సమాజం యొక్క రుణం కూడా నువ్వు తీర్చుకోవాలి అని చెప్పేదే భగవద్గీత కృష్ణతత్వం.
ఓకే.
అందుకనే ప్రతి స్కూల్ కూడా enter the school to learn, leave the school to serve the nation అనేది చెప్పేదే భగవద్గీత తత్వం, కృష్ణతత్వం. కాబట్టి ఆ విధంగా అడిగినప్పుడు నేను చేసింది ఇది నాయన అంటాడు అర్జునుడిని. ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ తత్వం ఎలా ఉంటుందో అంటే అర్జునుడి పట్ల అర్జునుడిని మిషగా చేసుకొని, అర్జునుడు అంటే ఎవరు? ఆయన ఒక్కడే కాదు, అదే అంటున్నాను. కృష్ణతత్వంలో అర్జున తత్వంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అర్జునుడిని ఒక మనిషిగా, కృష్ణుడిని ఒక మనిషిగా చూడకూడదు. అర్జునుడు కేవలము కృష్ణుడికే సేవ చేశాడు, కృష్ణ తత్వానికి సేవ చేశాడు, కృష్ణ తత్వానికి అల్టిమేట్ సరెండర్ అయ్యాడు, కృష్ణ తత్వానికి అన్కండిషనల్ సరెండరెన్స్ ఇచ్చాడు. అలాగే శ్రీకృష్ణుడు కూడా అర్జునుడికి మాత్రమే బోధించలేదు సెల్ఫిష్గా, అర్జునుడిని మిషగా పెట్టుకొని నిమిత్త కారణంగా చేసి మొత్తం యావత్ ప్రపంచానికి మనలో అందరికీ కూడా విజ్డమ్ని నింపించాడు.
ఎస్.
మనలో ఉన్నటువంటి బుద్ధిని పైకి లేపాడు, జ్ఞానాశక్తిని లేపాడు, నిజమైన యథార్థమైనటువంటి జ్ఞానాన్నంతటినీ కూడా మనకి పోర్ చేశాడు. ఈ సందర్భంలోనే స్వామి వివేకానంద వాక్యాలు మనం గుర్తుపెట్టుకోవాలి. Children are not vessels to be filled in, they are lights to be put on అన్నాడు. అంటే పిల్లలు ఓ నీకు వచ్చిన జ్ఞానం అంతా పోసేయడానికి వాళ్ళు ఏం డ్రమ్ములు కాదు జ్ఞానం పోసేయడానికి. ఇప్పుడున్నటువంటి Narayana, Sri Chaitanya colleges, private colleges మనం అంటూ ఉంటాం, అమ్మో వాళ్ళు రుద్దేస్తున్నారు రుద్దేస్తున్నారు కాలేజీల్లో తెగ చదవలేకపోతున్నారు మా పిల్లలు అని. అలా చదివితేనే కానీ ఐఐటీలు నీట్లు రావు.
నిర్బంధిస్తే ఒక పక్క వాళ్ళు చేసేది మంచి పనే, కానీ మనం ఏమంటాము, స్ట్రెయిన్ ఎక్కువ ఉంది, స్ట్రెస్ ఎక్కువ ఉంది అంటాం, ఐఐటి సీట్లు కావాలంటాం. కాబట్టి మానవుడు ఎప్పుడు కూడా డబల్ నాలుక కాడు.
ఓకే.
అందుకని అక్కడ వివేకానందుడు ఏం చెప్పాడు, ఇక్కడ వీళ్ళు చూడండి, వీళ్ళు మానవులు కాబట్టి పాపం వీళ్ళ జ్ఞానం రుద్దుచున్నా వీళ్ళు దొరికిపోతున్నారు. Children are not vessels to be poured in పొరోమని పోసేస్తున్నారు డ్రమ్ములో అని. శ్రీకృష్ణ పరమాత్మ అలా పొయ్యలా, కేవలము పద్దెనిమిది గంటల్లో పద్దెనిమిది రోజుల్లో ఆయన బోధించినటువంటి భగవద్గీత అంతా కూడా ఎన్ని గంటలు గంటల్లో వ్యవధిలో బోధించాడు. అంటే అప్పుడు ఒకేసారి మనం కర్మ కర్మ చేయమంటాడు ఒక పక్క, కర్మత్యాగం చేయమంటాడు, తర్వాత ఫలితాన్ని ఆశించమంటాడు, మళ్ళీ దాన్ని వదిలేయమంటాడు, మళ్ళీ తర్వాత మోక్ష సన్యాస యోగం, మోక్షం కావాలంటాడు వదిలేయమంటాడు, జ్ఞానం కావాలంటాడు జ్ఞానం వదిలేయమంటాడు. పిచ్చెక్కిపోద్ది అనమాట అర్జునుడికి. పిచ్చెక్కకుండా అంటే మనం అర్జునుడి తత్వం అంటే మనం మనందరికి పిచ్చెక్కిపోతుంది. అసలు జ్ఞానం అంతా కలిపి డ్రమ్లో పోసేస్తున్నాడా మనకు ఈయన అనేటటువంటిది కాకుండా, అదే కృష్ణతత్వానికి మామూలు వాళ్ళకి తేడా, జగద్గురుతత్వానికి మామూలు గురుతత్వానికి తేడా అదే. మామూలు గురువులు ఎన్ని ఒక సంవత్సర కాలంలో విద్య నేర్పుతుంటే హెరాస్మెంట్ అంటున్నాం మనం, స్ట్రెస్ స్ట్రెయిన్ ఎక్కువ నలిపేస్తున్నారు అంటాం. కానీ కృష్ణుడు కేవలం మూడు గంటల్లో మొత్తం భగవద్గీత తత్వాన్ని, జీవిత సారాన్ని బోధించిన ఆయన మనలో ఉన్నటువంటి అర్జునుడిలో ఉన్నటువంటి స్పార్క్ని లేపాడు, అంతేగాని జ్ఞానాన్ని డ్రమ్లో పోయలే.
Yes.
That is the difference. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ ఎంత జ్ఞానం మానవ జన్మ పుట్టిన తర్వాత మళ్ళీ శరీరం వదిలేసేదాకా, మళ్ళీ వదిలేసినా సరే మళ్ళీ వెంటనే మళ్ళీ నెక్స్ట్ జన్మ ఎత్తాలి కదా. ఆ నల్లిఫై చేసేదానికి నెక్స్ట్ జన్మకు కూడా అవసరమైంది జన్మ జన్మల పరంపరగా. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు మనం ఇంజనీరింగ్ చేస్తాం, ఇంజనీరింగ్ చేస్తే ఆ కోర్సు బాడీ వదిలేసిన తర్వాత ఆ ఇంగ్లీషు పోతుంది, ఆ సైన్సు పోతుంది. బట్ శ్రీకృష్ణ పరమాత్మ నేర్పినటువంటి ఆ స్పార్క్, ఆ యొక్క భగవద్గీత జ్ఞానం మనం పశు జన్మ ఎత్తినా నెక్స్ట్ ఏ జన్మ ఎత్తినా ఇది కంటిన్యూ అవుతుంది. అది క్లియర్గా చెప్పాడు, వాసన రూపంలో సీడ్స్ రూపంలో మన యొక్క బుద్ధి పొరల్లో ఉంటుంది అని.
Okay.
కాబట్టి ఈ కర్మని, ఈ యొక్క జ్ఞానాన్ని, ఈ యొక్క మోక్షాన్ని, ఈ యొక్క జన్మని ఎక్కడే నల్లిఫై చేసుకో, don't give a chance అని చెప్పిందే కృష్ణతత్వం. ఇదే జగద్గురు ఆది శంకరాచార్యులు వారు కూడా చెప్తారు. పునరపి జననం పునరపి మరణం పునరపి జఠరే జననీ శయనం. ఆదిశంకరుడు కూడా నాయన నీకు తెలియకుండా ఎన్ఫోర్స్మెంట్ చేయబడతావు, నీ యొక్క సోల్ని లాక్కెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ జన్మ లా వచ్చేస్తుంది. You can't stop it, it is inevitable. కాబట్టి స్టాప్ it, అది నీ చేతుల్లో ఉందన్నాడు. మానవుడు ఏం చేస్తున్నాడు, అది మానేసి వస్తే రాని, ఏ జన్మ అయితే నాకేంటి, పశు జన్మ అయితే నాకేంటి అంటున్నాడు. బట్ ఏదో ఒక రోజున శాచురేషన్ స్టేజ్ వస్తుంది. ఆ శాచురేషన్ స్టేజ్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కడు కూడా వాడంతకు వాడే ఫుల్ స్టాప్ పెట్టుకుంటాడు, వాడి కర్మను వాడే నల్లిఫై చేస్తాడు. దీన్నే ఆత్మ ఉద్ధరణ అన్నాడు. ఎవరి ఆత్మను వాళ్ళు ఉద్ధరించుకోవాలా అన్నాడు. కేవలము కృష్ణుడు ఏం చెప్పాడు, అరే నేను నీకు గుర్రాన్ని చెరువు దగ్గర వరకు తీసుకెళ్తా, అంతవరకు నేను చేస్తాను గురువుగా, నువ్వు తాగాల, నువ్వు తాగకపోతే గుర్రానికి వాటర్ వెళ్ళదు తీసుకెళ్ళినా.
హ్మ్.
సో శ్రీకృష్ణ తత్వం ఏమిటంటే మనల్ని డ్రైవ్ చేసి అక్కడ వరకు తీసుకెళ్తాడు. అర్జున తత్వం లేదే మనకు మోక్షం రాదు.
యెస్. అంటే అర్జునుడు అనే ఒక ఆయుధాన్ని ఉపయోగించుకొని జగద్గురువు మనకి ఆ మొత్తం తత్వాన్ని బోధించారు.
అది అర్జునుడిని మీడియంగా వాడుకున్నాడు, ఒక నిమిత్త కారణంగా వాడుకున్నాడు. ఇప్పుడు నీకు ఇంకొక చిన్న ఉదాహరణ చెప్పగలను. శ్రీరామచంద్ర ప్రభువు నడుస్తున్నాడు, ఆయన వెనకాల సీతాదేవి నడుస్తుంది, ఆయన వెనకాల లక్ష్మణుడు నడుస్తున్నాడు, ముగ్గురు నడుస్తున్నాడు వనవాసానికి వెళ్ళిపోయి.
హ్మ్.
అప్పుడు రాముడు ఫస్ట్ ఉన్నాడు కాబట్టి మధ్యలో సీత అడ్డుంది కాబట్టి ఇలాగా సేమ్ హైట్ కాబట్టి వీళ్ళంతా వెనకాలన్న లక్ష్మణుడు కనబడడం లేదు రాముడు. ఈ లక్ష్మణుడు అంటే జీవుడు, మధ్యలో ఉన్న సీత అంటే ప్రకృతి మాయ, రాముడు అంటే పరమాత్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఉంటే పరమాత్మ అంత ఈజీ కనపడ్డు. సీతాదేవి అటు ఇటు పొలం గట్టు మీద నడుస్తున్నప్పుడు ఆడుగా నడుస్తుంది కదా, ఒకసారి ఇటు ఒకసారి ఇటు నడుస్తుంది కదా, అప్పుడు ఇటు ఇటు వంగినప్పుడు మాత్రం రాముడు కనబడతాడు.
హ్మ్.
అంటే అప్పుడప్పుడు మనకు కనబడతాడు.
హ్మ్.
అంటే మాయ అప్పుడప్పుడు పక్కకు తప్పుకున్నప్పుడు మాత్రమే మనకి జీవుడు జీవుడికి దేవుడు కనబడతాడు.
We know our self.
అంటే అప్పుడప్పుడు ఛాన్స్ మనకి ఇస్తాడు. అదే శ్మశాన వైరాగ్యం. అప్పుడప్పుడు మనకు వైరాగ్యం వస్తుంది. మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా చనిపోయినప్పుడు అయ్యో ఏముంది ఏం తీసుకెళ్లారు వైరాగ్యం వస్తుంది. శ్మశానానికి వెళ్ళి వెళితే అయ్యో మనం కూడా పోయేవాళ్ళమే కదా అనుకుంటాం. ఎయిత్ వండర్ ఏమిటంటే ప్రతి మనిషి చచ్చిపోతాడు కానీ నేను మాత్రం చచ్చిపోను, నేను మాత్రం చచ్చిపోతానని వీడు అనుకోడు జీవుడు. So this is called as the eighth wonder.
<chuckles>
కాబట్టి బ్రతికుండగానే నువ్వు చచ్చిపోయే విధంగా, అందుకనే విగత జీవుడు అన్నారు. అంటే మానవుడు ఎలా బ్రతకాలి అంటే కర్మలు చేస్తూ ఒక యోగిడు ఆయన, యో యోగి రాజు ఆయన కృష్ణుడు.
హ్మ్.
యో ఇప్పుడు యో యో యోగీశ్వరుడు ఆయన, యోగులకే యో గురువు ఆయన.
హ్మ్.
అటువంటి యోగీశ్వరుడు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తాడంటే నువ్వు విగత జీవుడిగా బ్రతుకు అంటాడు. Simple living and high thinking. So సింపుల్గా బ్రతుకు నువ్వు, నీ ఆలోచనలు బ్రాడ్గా ఉండని, సమాజానికి ఉపయోగపడని, బ్రాడ్గా ప్ర ప్రకృతికి నువ్వు డిఫారెస్టేషన్ ఇవన్నీ చేసేస్తున్నాం మనం, అవన్నీ చేయకండి, సమతుల్యత పాటించండి. అండ్ లివ్ హ్యాపీలీ జీవో are జీనదో మహావీర్ సిద్ధాంతాన్ని నమో అరియంతాణం నమో సిద్ధాణం అని మహావీరుడు రూపంలో వచ్చి ఆయన మహావీరుడికి కూడా జ్ఞానాన్ని ప్రసాదించి పరమాత్మ అనేక తత్వాలలో మహావీరతత్వంగా, బౌద్ధ తత్వంగా, అనేక రకాల తత్వంగా, రామతత్వంగా, పరమాత్మ అనేక తత్వాలుగా అంత తత్వమే అన్నమాట. ఇక్కడ వ్యక్తిగా చూడకూడదు. అందుకనే ఏమంటాడంటే వ్యక్తిగా స్టార్ట్ అయినటువంటి ప్రతి మానవుడు కూడా ఒక శక్తిగా ఎదగాలి, ఒక వ్యవస్థగా ఎదగాలి, ఒక సిస్టమ్గా ఎదగాలి అని చెప్తాడు. అంటే ఒక ఒక సెలబ్రిటీ ఉంటాడు, ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారు. He started as a simple man, కెరీర్గా ఒక సినిమా యాక్టర్గా స్టార్ట్ అయ్యాడు, అంచెలంచెలుగా ఎదిగాడు ఆయన.
అవును.
ఇప్పుడు ఒక వ్యవస్థగా మారాడు, ఒక శక్తిగా మారిపోతారు. ఒక రజనీకాంత్ వీళ్ళంతా అపోలో హాస్పిటల్స్ చూసుకోవాలి, ఇవి చూసుకోవాలి, అవి చూసుకోవాలి, అట్లా వాళ్ళ బ్లడ్ బ్యాంకులు ఇలా. అంటే ప్రతి మనిషిని ఎదగమంటాడు. అభివృద్ధి అవ్వకపోతే, ఆ పరివర్తన రాకపోతే నేను తీసి పడేస్తాను అన్నాడు. సో ఎవ్రీ వన్, నేను ఎదగనండి, నేను ఇలాగే ఉంటా, నేను ఎదగను, నేను I will remain like a poor man, I will నేను చదువుకోను, నేను స్కూల్కి వెళ్ళను అంటే కుదరదు.
షూర్.
బలవంతాన్ని ఏ విధంగా అయితే స్కూళ్ళల్లో తీసుకెళ్ళిపోయి తల్లిదండ్రులు చేర్చేస్తారు, ఎలాగైతే స్కూల్లో టీచర్లు కూడా ఆర్టీఈ రైట్ టు ఎడ్యుకేషన్ ప్రకారం ప్రమోషన్ రా నువ్వు, నేను లో మేడం నేను సిలబస్ తక్కువగా ఉంది, నేను థర్డ్ క్లాస్లో కూర్చుంటే ఫోర్త్కి వెళ్ళని ఎక్కువ చదవాలంటే కుదరదు, you are promoted అని ఏ విధంగా అయితే చేస్తాడో, కృష్ణతత్వంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే నేను పేదవాడిగానే ఉంటానంటే నో, నువ్వు రిచ్ అవ్వాల్సిందే అంటాడు, దగ్గరుండి రిచ్ చేస్తాడు. కాబట్టి ఈ రోజు కాకపోవచ్చు రేపు అవుతాం, రేపు కావచ్చు ఎల్లుండి అవుతాం, ఈ జన్మలో కాకపోతే నెక్స్ట్ జన్మలోనా అవుతాం. సో అంబానీ కూడా అలా అయిన వాడే, అమితాబ్ బచ్చన్ కూడా అలాగైన వాడే. They are all evol evolution పొందినటువంటి వాళ్ళు. గత జన్మల్లో వాళ్ళ యొక్క పరిశ్రమ అనేటటువంటిది క్యుములేటివ్గా యాడెడ్ అయి, సంచిత కర్మగా యాడెడ్ అయి వాళ్ళు మెటీరియలిస్టిక్గా ఎదగాలి, స్పిరిచువల్గా కూడా ఎదగాలి. ఇదే జగద్గురువుల ఆది శంకరాచార్యులు వారు కాలంలో ఏం చెప్పారు? బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అన్నారు.
ఓకే.
కార్ల్ మార్క్స్ వచ్చి బ్రహ్మ మిథ్య జగత్తు సత్యం అని చెప్పారు. అదే పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ ఆనందమూర్తిగా వచ్చి శ్రీకృష్ణుడు చెప్పినటువంటి ఐడియాలజీనే శ్రీ పరమేశ్వరుడు చెప్పినటువంటి మొదటి గురువు, ఆది గురువు అయినటువంటి శ్రీ పరమేశ్వరుడు చెప్పిన ఐడియాలజీనే నో డీవియేషన్స్ లేకుండా శ్రీకృష్ణుడిగా చెప్పారు. సేమ్ డివియే డీవియేషన్ లేకుండా సేమ్ ఐడియాలజీని మళ్ళీ పిఆర్ సర్కార్ అంటే ఆనందమూర్తి గారు ఆయన చెప్పారు. కాబట్టి ప్రతి గురువు ఇక్కడ సద్గురువు ఎవరైనా అవ్వచ్చు, ప్రతి జగద్గురువు ఎవరైనా అవ్వచ్చు, ఆదిశంకరాచార్యులు వారైనా, నరసింహ సరస్వతి స్వాముల వారు, దత్తాత్రేయ స్వాముల వారు, దక్షిణామూర్తి, రాఘవేంద్ర స్వామి, వీరబ్రహ్మేంద్ర స్వామి, వీళ్ళు రామానుజాచార్యులు, వీళ్ళు ఎవరు చెప్పినా ఒకటే ఉంటుందన్నమాట. No deviations. శివుడు చెప్పిందే కృష్ణుడు చెప్పాడు, కృష్ణుడు చెప్పిందే వీళ్ళు చెప్పారు. అండ్ ఎక్కడ ఉంది అంటే ఆ తత్వాన్ని పట్టుకోకుండా మనము మనము వ్యక్తిగా చూసినప్పుడు మనము శ్రీకృష్ణుడు ఎన్నటికీ నేను అర్థం కాను అన్నాడు.
ఓకే.
కాబట్టి భీష్ముడు, అర్జునుడు వీళ్ళంతా కూడా పరివర్తన చెందకముందు శ్రీకృష్ణుడు వ్యక్తిగా చూశారు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. శ్రీకృష్ణుతో ట్రావెల్ చేస్తున్నా సరే అర్థం చేసుకోలేకపోయారు. When they have submitted themselves, when they have surrendered themselves, when they have put no conditions, అన్కండిషనల్గా surrender అయినప్పుడు, when they have taken refuge in surrenderance, ఆ శరణు వేడినప్పుడు, అప్పుడు మాత్రమే శ్రీకృష్ణుడు వ్యక్తిగా కాకుండా శ్రీకృష్ణుడు తత్వంగా కనబడ్డాడు.
ఓకే. అంటే మనకి అర్జున తత్వం, కృష్ణతత్వం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే you have to grown up yourself. I am give the way for your your growth.
Yes,
ఇది ఇది చెప్పటంలోనే అర్జున తత్వం, కృష్ణతత్వం అనేది మనకి కనిపిస్తుంది.
డెఫినెట్లీ.
అయితే నెక్స్ట్ మనం ఎవరి గురించి చెప్పుకుంటున్నాం గురుగారు?
Ashwatthama.
Ashwatthama. Okay, thank you గురుగారు. Thank you very much.
నమస్కారం.